హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. మేము బుట్టాయిగూడెం వచ్చాము వదిన వాళ్ళ ఇంటికి. ఇక్కడి నుంచి దగ్గరలోనే ఒక 20 to 25 minutes పడుతుంది గుబ్బల మంగమ్మ తల్లి గుడి. అసలు చాలా ఫేమస్ అన్నమాట. ఆ గుడికి అయితే బయలుదేరుతున్నాము. అసలు ఈ దేవుణ్ణి, ఈ అమ్మవారిని నమ్ముకుంటే అనుకున్నవి జరుగుతాయా? పిల్లలు పుడతారా? మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందా? వీటిలన్నిటికి క్వశ్చన్ మార్క్ నేను ఇందులో క్లియర్ చేసేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. ఇది ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెంకి దగ్గరలో బుట్టాయిగూడెం అనే మండలంలో ఈ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అయితే ఉంది. అసలు ఎంతో విశిష్టత కలిగిన ఆలయం అనమాట. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ప్రదేశం ఇది. అలాగే అమ్మవారిని దర్శించుకోవాల్సిన అంత పవిత్రమైన గుడి అనమాట. అనుకున్నవి జరుగుతాయా? కోరుకున్న కోరికలకు ఫలితం ఉంటుందా అని అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఏ కోరికైనా సరే మనం ముందు కోరుకున్న కోరిక మీద మనకి నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో మనం దేవునికి ప్రార్థిస్తే, పూజిస్తే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అందులోనూ ఈ అమ్మవారికి చాలా మహిమగల అమ్మవారు అనమాట. అందుకని మరి ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ప్రతి ఆదివారం 4000 5000 మంది భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు కోరుకొని వాళ్ళ మొక్కుబడులు చెల్లిస్తున్నారంటే ఎంత విశిష్టత ఉంటేనే మాత్రం ఇలాంటి గుడికైతే రారు. కాబట్టి అందరూ చూడాలి. అలాగే చాలా విశిష్టత కలిగిన అమ్మవారు కాబట్టి ఇంతమంది వస్తున్నారు. అసలు ఇది చాలా దట్టమైన అడవి ప్రాంతం అనమాట. పులులు, ఎలుగుబంట్లు, మెయిన్ పాములు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి ప్లేస్లో ఇంత విశిష్టత గల అమ్మవారు ఉన్నారు కాబట్టే భక్తులందరూ కూడా వస్తున్నారు. వాళ్ళ కోరికలు అనేవి కోరుకున్నారు కాబట్టి కోరుకున్నది, నమ్మినది ఖచ్చితంగా జరుగుతుంది ఈ అమ్మవారి దగ్గరికి వస్తే. పిల్లలతోని కుదరలేదు. అసలు చాలా బాగుంది. వచ్చేటప్పుడు కొంచెం భయం వేసింది, అసలు ఎంత ఫారెస్ట్లోనూ అసలు ఎలా అనేసి. ఒక 4-5 కిలోమీటర్లు లోపలికి వచ్చిన తర్వాత ఇంకా అసలు ఇల్లు కానీ ఏమీ కనిపించదు, మొత్తం ఫారెస్టే. ఇంక ఇక్కడైతే సండే కోసం ప్రిపరేషన్స్ అనమాట. మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నారు ఇవన్నీ కూడా. ఇంకా సండే అంటే బాగా రష్గా ఉంటుందంట, పోలీసు బందోబస్తు ఇవన్నీ కూడా ఉంటాయంట. కానీ ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత ఇంకొకసారి సండే అయితే రావాలి. అలా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే బాగుంటాయి కదా షాప్స్ ఇవన్నీ కూడా, భక్తులు కూడా ఎక్కువ మంది వస్తారు, చాలా బాగుంటుందంట. ఈసారి అయితే నెక్స్ట్ టైం అయితే అలా రావడానికి ప్లాన్ చేయాలి. చిన్న చిన్న పిల్లలు కదా, ఈవినింగ్ లేదా ఎక్కువ రష్లో ఉన్నప్పుడు అంటే కష్టం కదా అనేసి మేము మార్నింగ్ కూడా రాలేదు, కుదరలేదు. అసలు నా చిన్నప్పటి నుంచి కూడా వింటూ ఉన్నాను గుబ్బల మంగమ్మ తల్లి ఫేమస్ ఫేమస్ టెంపుల్ అనేసి, కానీ ఎప్పుడు కుదరలేదనమాట. ఇప్పటికైతే ప్రస్తుతానికి రాగలిగాము. అసలు ఈ గుడి విశిష్టత, ప్రత్యేకత ఏంటి అని అంటే గుబ్బలు అంటే గుహలు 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 ఉంటాయి కదా, గుహల్లోంచి వాటర్ వస్తాయి అన్నమాట. వాటర్ ఫాల్స్ లాగా వాటర్ వస్తూ ఉంటాయి. అక్కడ ఆ ప్లేస్లో కింద వాటర్, పైనుంచి వాటర్ వస్తాయి. మధ్యలో గుహలో అమ్మవారు వెలిసారనమాట ఈ గుబ్బల మంగమ్మ తల్లి. త్రేతాయుగంలో రాక్షసులు యుద్ధం చేసుకున్న సమయంలో ఇలా అమ్మవారి గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి గుహ అనేది కూలిపోయింది. అలా ఆవిడ నివాసమైన గుహ కూలిపోవడం వల్ల అమ్మవారు ఎంతో కోపంతో ఉండగా ప్రకృతి అంతా కూడా అల్లకల్లోలంగా అయిపోయిందంట. అప్పుడు దేవతలందరూ కూడా వచ్చి అమ్మవారిని శాంతింపజేశారు. అలా శాంతపరిచిన తర్వాత
అది బారదే.
ఇక్కడ ఈ గుహలోనే మళ్ళీ అమ్మవారు గుబ్బలు గుబ్బలుగా వెలిసారనమాట. అందుకనే గుబ్బల మంగమ్మ తల్లి అని పేరైతే పెట్టారు. ఇక్కడ ఆదివాసులు, గిరిజనులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈవిడికి పూజలు, అలాగే నైవేద్యాలు, ప్రసాదాలు అన్నీ కూడా వారి చేత్తోనే చేస్తారంట. అందుకనే చాలా ఫేమస్. ఇక్కడ చూసారా, సండేకి ఇంకా భక్తులు అవి ఎక్కువ తాకిడిగా ఉంటుందని దానికి ప్రిపరేషన్స్ అంతా కూడా వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళ చేతుల మీదుగానే చేస్తున్నారనమాట. బుట్టాయిగూడెం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వెదురు కలపని తీసుకువెళ్దామని ఈ అడవిలోకి అయితే వచ్చారంట. ఆ వెదురు కలప అంతా వేసుకుని ఎద్దుల బండిలో వెళ్తూ ఉంటే ఇంకా ఎద్దులు అనేవి అసలు కదలట్లేదంట. ఎందుకు ఇలా అయింది అనేసి ఇంకా లేట్ అయిపోతుంది అనేసి అవన్నీ అక్కడ వదిలేసి ఇంటికి వెళ్ళిపోగా నైట్ కలలో ఈ అమ్మవారు కనిపించి నేను ఇక్కడ వెలిసాను, నాకు పూజించి అప్పుడు ఆ వెదురంతా కూడా తీసుకెళ్ళొచ్చు అని చెప్పారంట.
పైకి కర్ర పెట్టి చూసే, పైకి కర్ర పెట్టి చూసే.
అలాగా ఆయన వచ్చి ఈ అమ్మవారికి భక్తితో శ్రద్ధతో పూజించిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఈ అమ్మవారు అయితే వెలసారు, శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారు. అలాగే అదే పేరుతో నామకరణం అయితే చేసి ఇంకా ఈ గుడికి అప్పటి నుంచి కూడా ఈ ఆదివాసీలందరూ కూడా ఎంతో భక్తితో శ్రద్ధతో పూజలు చేస్తూ ఉండగా అలా ఇప్పటికైతే, ఇప్పటికి కాదు చాలా సంవత్సరాల నుంచి కూడా బాగా ఫేమస్ అయ్యారు. ఈ ఊర్లో చుట్టుపక్కల నుంచే కాదండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది భక్తులైతే ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. చూస్తున్నారు కదా పైనంతా కూడా ఎలా ఉందో, అక్కడి నుంచి వాటర్ కారుతూ అట్లాగా ఉన్నది, కిందంతా కూడా వాటర్ అన్నమాట. ఇలానే భక్తులు నార్మల్ డేస్లో అయితే లోపలికి వెళ్ళనిస్తారు, కానీ ఆదివారం అయితే కుదరదండి. కింద ఇక్కడంతా కూడా కోళ్ళు ఇలా ఏవైతే వాళ్ళు మొక్కిస్తాము అని అయితే అనుకుంటారో అవన్నీ కూడా మొక్కులు చెల్లించుకుంటారు. ఇదైతే ఈ గుహ పైన అన్నమాట. చూడండి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు, చాలా దూరం నుంచి వస్తూ ఉంటాయి ఇలా. అదే వర్షాకాలం ఫుల్ రైనీ సీజన్లో అయితే ఇంకా చాలా బాగుంటది.
అసలు ఇంత లోపలికి ఇంత సుందరమైన ప్రదేశం ఉంది అని వీళ్ళకి తప్ప ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మెల్లమెల్లగా బయట వాళ్ళందరికీ కూడా తెలిసి అసలు ఇక్కడికి చూడదగ్గ ప్రదేశం అన్నట్టుగా ఇక్కడికైతే చాలామంది భక్తులు వస్తున్నారనమాట. మాకైతే చెప్పారు రేపు రావాల్సిందండి, రేపైతే చాలా బాగుంటది అనేసి. కానీ మాకైతే రేపు వచ్చుంటే బయట నుంచే దర్శనం అయ్యేది. ఇక్కడికి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని కళ్ళ నిండా నింపుకొని ఇంత బాగా చూడగలిగాము అని అయితే చాలా ఆనందంగా ఉంది. కానీ ఇంకా ఇలా అయితే రాగలిగాము, ఎప్పటికో అప్పటికైతే రాగలిగాం కదా అని అయితే ఒక ఆనందం అనమాట. మా చిన్న పాప అయితే ఈ గంట కొట్టాలి కొట్టాలి ముందైతే చూపిస్తుంటే మట్టుకి చేయలేదు, భయం వేసింది. రెండోసారి మాత్రం బాగానే గంట కొట్టేసింది. చూసారా ఆ నీటి శబ్దం? ఇక్కడ మనం ఇక్కడ నిల్చున్నా సరే, బయట క్యూలో నిల్చున్నా సరే భక్తులు ఇలా అమ్మవారి దగ్గర నుంచి కారుతూ ఉన్న వాటర్ అంతటిని దాంట్లోనే ఉండాల్సిందే. అసలు ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టుపక్కల కోతులు కూడా ఉన్నాయి, ఆ పక్షుల సౌండ్స్ అవన్నిటితోని అసలు మనసుకి చాలా ఆనందంగా ఉంది. ఇంకొక థాట్ కానీ అసలు ఇంక ఏమీ గుర్తు రాలేదన్నమాట. చూస్తున్నారు కదా, మీరు చూస్తుంటేనే ఎంత గ్రీనరీ ఎంత బాగుందో. అలాంటిది మేము లైవ్లో చూసాము, మరి మాకెలా అనిపిస్తుంది చెప్పండి. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. మేము ఏ గుడికి వెళ్ళినా సరే అమ్మవారిని లేదా దేవుణ్ణి చూసేటప్పుడు ఎక్కువసేపు అక్కడే ఉండి చూస్తామన్నమాట, కళ్ళ నిండా నింపుకొని అలా.
చూడండి, ఇక్కడ అందరూ రాళ్ళు ఎలా నిలబెట్టారు. ఇలా పెడితే అంటే ఎన్ని రాళ్ళు నిలబెడితే అన్ని పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకుంటారంట. మేము కూడా 4 రాళ్ళు వెనకేసుకోవాలి కదా, అందుకనే ఇక్కడ నిలబెడతాను. ఇదిగోండి, ఇది మాకు, ఇది మా పెద్ద పాపకి, ఇది మా బుడ్డి పాపకి, ఇది మా పెద్ద అల్లుడికి, ఇది చిన్న అల్లుడికి.
పెద్ద బామా అట్లా ఉండాలి.
మనం ఏ గుడికి వెళ్ళినా, ఏ దేవుడికి పూజించినా, లేదా ఎక్కడికి ఏ పని మొదలు పెట్టినా సరే ముందు ట్రస్ట్ అండి, మన నమ్మకం అనేది మాత్రం ఉండాలి. దాన్నే మనం నమ్మాలి. అది లేకపోతే మనం ఎంత భక్తితో పూజించినా లేదా ఎంత నమ్మకంగా ఉన్నట్టు ఉండినా సరే, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నా సరే, మనకి దాని మీద ట్రస్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే మనం దాన్ని సాధించగలుగుతాం. ఇలా నేను కూడా కట్టాను, మనసులో అయితే అనుకున్నాను. కట్టినంత మాత్రాన అయిపోతాయా అంటే మనం కష్టపడాలి, మనం చేసే పని ఏదో మనం చెయ్యాలి, తర్వాత దేవుడి మీద భారం వెయ్యాలి. ఏదైనా మనం ఆనందంగా ఉండడానికి కోసమే, ఎదుటివారు బాధపడకుండా మనం ఆనందంగా ఉంటే చాలు. ఇంకా ఇక్కడ బుడ్డాడు చూసారా, వీడికి మట్టి రాళ్ళు అంటే చాలా ఇష్టం, వాడు ఆడుకుంటున్నాడు. ఇంకా మేము 2-3 ఫోటోలు గుర్తుగా ఉండాలి కదా ఇక్కడికి వచ్చినట్టు, ఇంకా అందుకనైతే మేము కూడా ఫొటోస్ తీసేసుకున్నాము. పిల్లలకి కూడా కొన్ని ఫొటోస్ తీసేసి ఇంకైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా పదండ్రా వెళ్దాము, చీకటి పడిపోతుంది అని అంటే వీళ్ళు వినట్లేదు, ఇంకా ఆడుతున్నారు రాళ్ళు ఇటేసి అటేసి. ఇంకా మా చిన్న బుడ్డికి ఏమీ అర్థం కాదు.
అంత పెద్దదైతే.
ఏ అరియా.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు ఇక్కడ సౌండ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. పక్షుల సౌండ్స్, అలాగే ఆ వాటర్ ఫాల్స్, వాటర్ వెళ్తూ ఉంటే ఆ సౌండ్ నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా చక్కగా దర్శనం అయిపోయింది. ఇక్కడ చూసారా, ఈ రెడ్ క్లాత్ లో ముడుపులు అనమాట. అంటే మనం కోరుకున్న కోరికలు లేదా మనం అనుకున్నవి జరగనప్పుడు ఇలా భక్తితో నమ్మకంతో ఇలా అమ్మవారికి అయితే ముడుపులు కడతారు. మనం చాలా సినిమాల్లో చూసాము, గుడుల్లో కూడా చాలా చోట్ల అయితే ఇలా కడతారు. ఇక్కడైతే చాలా ఎక్కువ కట్టారండి. స్టార్టింగ్ లో ఒక చిన్న టెంపుల్ చూపించాను, అక్కడ ఇక్కడ ఎంట్రన్స్ లో లోపల ఇంకొక రెండు చోట్ల ఇలా చాలా ముడుపులు అయితే కట్టారు. మరి అంతమంది అంత నమ్మకంతో కట్టారంటే జరుగుతున్నాయనే కదా. నిజంగా నెరవేరుతాయండి. మనం ఏదైనా సరే నమ్మకంతో స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి, తీరుతాయి కూడా. కాబట్టి ఏదైనా మనం బిలీవ్ చేయాల్సిందే, మనకి ట్రస్ట్ ఉండాలి. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము మేము, ఈ లోకల్లో ఉన్నప్పుడు కూడా అనుకున్నాం వెళ్ళాలి వెళ్ళాలి అనేసి. కానీ పాప, చిన్న పాప, పెద్ద పాప అనేసి మేమైతే రాలేకపోయాము. రాకూడదని కాదు, కానీ ఇంకా సందర్భం అలా కుదరలేదన్నమాట. ఇక్కడైతే సీతాకోక చిలుకలు చాలా ఉన్నాయి.
చిడి చిడి చిడి.
అసలు ఇప్పుడు పల్లెటూరులో చూద్దామన్నా సరే కనబడట్లేదు. ఇంకా ఈ దర్శనం అంతా అయిపోయింది, బయటకు వచ్చేసాము. కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలు అవి కావాలి ఇవి కావాలి అని అంటే మనం చెప్పినా సరే వాళ్ళు ఆగరు. వాళ్ళకి కావాల్సినవి చిన్న చిన్నవి కొనేసి ఇంకైతే మేము బయలుదేరిపోదామని రిటర్న్ అయిపోతున్నాము. చూడండి, నాకైతే చాలా ఇష్టం ఇలా షాప్స్, బొమ్మలు ఏవైనా ఉంటే కనుక. బొమ్మలు అయితే కొనను, కానీ నాకు ఇంట్లో యూజ్ అయ్యేవి అలా ఏమైనా అయితే తీసుకుంటాను. ఇంకా అలసిపోయామన్నమాట. 3 గంటలకి భోంచేసేసి వచ్చేసాము. ఇంకా దాహం వేస్తుంది అనేసి అంటే ఇంకొంచెం ఇలా బాదం పాలు, డ్రింకులు కావాలంటే డ్రింకులు, ఫ్రూటీస్ ఇలా పిల్లలకి మేము అందరం తీసుకొని చక్కగా తాగేసాము. ఇక్కడైతే ఊడలు ఉన్నాయి మర్రి చెట్లకి, ఇలా కొన్ని చెట్లకి ఊడలు వస్తాయి కదా, అలా ఊడలు ఉన్నాయి. ఉయ్యాలలు ఊగొచ్చు అని అంటే పిల్లల్ని తీసుకొని వచ్చేసాం. పెద్ద పిల్లలు బాగానే ఎంజాయ్ చేశారు, కానీ ఇంకా మా చిన్న పాపకు మాత్రం ఇంకా టైర్డ్ అయిపోయింది బాగా. ఎందుకంటే మధ్యాహ్నం తను పడుకోనివ్వకుండా తీసుకొచ్చేసాము, అందుకని కొంచెం ఏడుస్తుంది. చూసారా, మేము 3 గంటలకి స్టార్ట్ అయితే ఇప్పుడైతే 5:30 అలా అయిపోతుంది టైమింగ్. చీకటి పడే టైం అనమాట. ఇంక ఈ టైంలో అయితే ఎవ్వరూ ఉండరు అక్కడ. ఇంకా ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే ఇంకొచ్చేయాల్సిందే. చూడండి, ఆ షాప్స్ వాళ్ళదంట ఆ వ్యాన్ అనేది, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఎవ్వరూ ఉండరు అసలు. అన్ని షాప్స్ అన్ని బొమ్మలు ఉన్నా సరే దొంగతనాలు అలాంటివి కూడా ఏమీ జరగవు. అమ్మవారిని భక్తితో పూజిస్తూ అనుకున్నది కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ నమ్ముతారు. అందుకనే ఈ గుడి గుబ్బలమంగమ్మ తల్లి టెంపుల్ అని ఇంత ఫేమస్ అయింది. కుదిరితే మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా మా పాపకి, మా వదిన వాళ్ళ పాపకి అయితే తాటాకు బొమ్మలు అని అంటే తెలియదంట. ఇంకా అవి చూపిద్దాం, మేము చిన్నప్పుడు ఎలా ఎలా ఆడుకున్నాం అవన్నీ అయితే వాళ్ళకి చూపిద్దాం అనేసి అయితే తాటాకులు కోస్తున్నాను. ఇప్పటి జనరేషన్స్లో పిల్లలకైతే అసలు అవి ఏంటో తెలీదు. మేము ఎలా ఆడుకున్నాం అవన్నీ కూడా చెప్పాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అయిపోతున్నారు, ఎలా ఉంటాయి ఎలా ఉంటాయని. ఇంక ఇక్కడ మా వదిన వాళ్ళు ఒక ల్యాండ్ తీసుకున్నాము అని అంటే ఆ చుట్టుపక్కలే అనమాట, ఒక 15 km డిస్టెన్స్లో చూపిస్తాను అంటే ఇంకా వెళ్ళాము. పిల్లలైతే ఫుల్ ఆడేస్తున్నారు. అసలు వాళ్ళు ఇలా బండి దించడం ఆలస్యం, వాళ్ళ పని వాళ్ళు మొదలు పెట్టేస్తున్నారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ అనేది నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.